ఈరోజు ఆశా వర్కర్స్ రాష్ట్ర సమితి సమావేశం ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఇరవై ఏడు వేల మంది ఆశా వర్కర్ల యొక్క సమస్యల్ని, కష్టాలని, నష్టాలని ఈరోజు చర్చించుకొని ముఖ్యంగా ఆశా వర్కర్లని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనము ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని, వాళ్ళని ఒక స్కీమ్ వర్కర్లుగానే మాత్రం చూడకుండా వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించినప్పుడే వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి కార్మికులకు వర్తించేటువంటి చట్టాలు, ఈఎస్ఐ కానివ్వండి, గ్రాట్యుటీ కానివ్వండి, పెన్షన్ కానీ ఇలాంటివన్నీ కూడా సమకూరుతాయనేటువంటి దీంతో వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ ప్రభుత్వ ఉద్యోగులకు ఏ రకమైనటువంటి సదుపాయాలు కల్పిస్తున్నారో ఆశా వర్కర్లకు ఆ రకంగా సదుపాయాలు కల్పించాలని చెప్పేసి అని, పని గంటలు కూడా ఈరోజు పని గంటలు అంటే వేళలతో పని లేకుండా పని గంటలు పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్ల యొక్క పని గంటలు నియమిత పని గంటల్లో పనిచేయించేలాగా ఉండాలని చెప్పేసి అని, వారి వాళ్ళ మీద పడుతున్నటువంటి అధిక భారాన్ని, అధిక ఒత్తిడి నుంచి వాళ్ళు తగ్గించుకో తప్పించాలి అంటే వాళ్ళని కొంత వాళ్ళ పరిమి అంటే చాలా రికార్డులు మెయింటైన్ చేయమంటా ఉన్నారు. ఆ రికార్డులు మెయింటైన్ చేయకు అంటే కొంత ఏదైతే ముందుగా ఈ యొక్క స్కీమును ప్రవేశ ఆశా వర్కర్స్ స్కీమును ప్రవేశపెట్టారో అప్పుడు ఏదైతే అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏర్పాటు చేస్తారో ఆ మేరకే ఉండాలి తప్ప ఈరోజు ఏ ప్రభుత్వ కార్యక్రమం జరిగినా సరే ఆ ప్రభుత్వ కార్యక్రమానికి ఆశా వర్కర్లే అన్ని పనులు చేయాలనేటువంటి ఒక ఒత్తిడి మాత్రం వస్తూ ఉంది. అందువల్ల ఏంటంటే అలాంటి ఒత్తిళ్లు ఇవాళ రేపు గవర్నమెంట్లో ఉండే వాళ్ళు చేయాలి తప్ప ఆశా వర్కర్లు వాళ్ళు బిడ్డలకి, తల్లులకి, తర్వాత అక్కడ ఉండేటువంటి ఆ గ్రామంలో ఉండేటువంటి ఆ వెయ్యి మంది ఆ ప్రజలకు ఉండేటువంటి సమస్యల పట్ల, ఆరోగ్య సమస్యల పట్ల వాళ్ళు స్పందించాలి తప్ప మొత్తంగా ఈరోజు అన్ని పనులు, ప్రభుత్వ పనులు, మీ పనులు, ఉద్యోగ పనులు అన్ని కూడా చేసే దానివల్ల వాళ్ళు అనేక రకాలైనటువంటి శారీరక మానసిక ఒత్తిళ్లకు గురవుతున్నారు. కాబట్టి ఆ అలాంటి ఒత్తిళ్ల నుంచి వాళ్ళని విముక్తి చేయాలని చెప్పేసి అనే దానికోసం మనం ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కాకపోతే మనకు ఆ రోజు తీసుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఒక వెయ్యి జనాభాకి ఒక ఆశా వర్కర్ ఉండాలని అన్నారు. కాకుండా ఇప్పుడు అది అతిక్రమిస్తూ ఈరోజు ఒక్కొక్క చోట వెయ్యి మంది, పదిహేను వందల మంది, రెండు వేలు, మూడు వేల జనాభాకు కూడా ఒక ఆశా వర్కర్ పనిచేయటం అంటే వారి యొక్క శక్తి ఎలా సరిపోతుందని చెప్పేసి అని అడుగుతున్నాం. మీరు ఇచ్చేటువంటి తొమ్మిది వేల ఐదు వందల రూపాయల జీతం అనేటువంటిది ఏ మూలకు పోదు. అందుకోసం ఏంటంటే ప్రభుత్వం వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించినప్పుడు మాత్రమే వాళ్ళ యొక్క శ్రమకు తగినటువంటి ఫలితం దొరుకుతుందని చెప్పేసి అని భావిస్తూ రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం, అంటే ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆశా వర్కర్ల యొక్క సమస్యల్ని సానుకూలంగా స్పందించి వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలని డిమాండ్ చేస్తూ ఈ సమావేశం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో మరిన్ని మన హక్కుల సాధన కోసం పోరాటాలు చేయాల్సినటువంటి, ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మన ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఆశా వర్కర్లందరినీ కూడా సమాయత్తపరచడం కోసం ఇది ఒక ప్రారంభ సమావేశం. దానికోసం మనం అందరం కూడా శాయశక్తులా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.